Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి ఎఫ్ఎం స్టేషన్కి వెళ్ళడానికి డ్రెస్ చేసుకొని రెడీ అవుతూ ఉంటుంది. అమర్ అలా రెడీ అవుతుంటే బాగి మళ్ళీ మళ్ళీ నవ్వుతూ ఉంటుంది. హే లూజ్, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, నువ్వలా నవ్వద్దు అని చెప్తారు అమర్. ఏమండి నాకు నవ్వు ఆగటం లేదండి అని ఇంకా అలా నవ్వుకుంటూ కిందకి వచ్చేస్తుంది బాగి. ఆ ఈ లూజ్కి అనవసరంగా అమ్మా నాన్న ఆ ఫోటోనిచ్చారు, ఇప్పుడు ఆ ఫోటో ఎక్కడ దాచిపెట్టిందో ఏంటో అని ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు అమర్. అలా ఇంకా బాగి హాల్లోకి వస్తుంది. హాల్లోకి వచ్చి చూసేసరికి ఇంకా పిల్లలందరూ లోపలికి వస్తారు. మిస్సమ్మ ఆఫీస్కి బయలుదేరావా అని అడుగుతారు అమ్ము. అవునమ్ము అని అంటుంది బాగి. నిన్న నీ యాంకరింగ్ చాలా బాగుంది మిస్సమ్మ, ఎప్పుడు అమ్మ నీ ప్రోగ్రామే చూస్తూ ఉండేది అని అంటుంది అమ్ము. ఒక్కసారిగా బాగి, ఏంటి నా ప్రోగ్రామా, అక్క నా ప్రోగ్రాం చూస్తుందా అని అడుగుతుంది. అవును, నీ ప్రోగ్రాం అంటే అమ్మకి చాలా ఇష్టం అని చెప్తారు ఇంకా పిల్లలందరూ. అప్పుడే కరెక్ట్గా నిర్మలమ్మ, వచ్చారా పిల్లలు, మీ గురించి ఎదురు చూస్తున్నాను, రండి రండి టిఫిన్ చేయండి అని టిఫిన్ చేయడానికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా బాగీకి ఒక్కసారిగా వామిట్ వచ్చినట్టు అనిపిస్తూ ఇంకా బయటికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుందన్నమాట బాగి. వెంటనే నిర్మలమ్మ బాగి దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా బాగి అని అడుగుతారు. ఏం లేదత్తయ్యా, నీరసంగా ఉంది అని చెప్తుంది బాగి. ఏంటి నీరసంగా ఉందా, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుందా? హాహా ఎంత శుభవార్త చెప్పావమ్మా, రారా నువ్వు ఎక్కువసేపు నిలబడకూడదు రా అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు నిర్మలమ్మ. బాగీకి ఏమీ అర్థం కాదు. అమర్ అమర్ అని పిలుస్తూ ఉంటారు శివరాం, బాగి, అమర్ పిల్లలు అందరూ ఇంకా హాల్లోకి వస్తారు. మనోహరి అందరూ హాల్లోకి వస్తారు. అమ్మా ఏమైంది అని అడుగుతారు. రేయ్ నీతో ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి నిన్ను పిలిచానురా అని అంటారు. బాగి కూర్చుని ఉంటుంది. ఏంటి గుడ్ న్యూసా, ఏమైందమ్మా అని అడుగుతారు అమర్. రేయ్ నీ భార్య వామిటింగ్ చేసుకుంది అని అంటారు శివరాం. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఇంకా అమర్ వైపే చూస్తూ ఉంటుంది బాగి. బాగి వైపు చూస్తూ ఉంటాడు అమర్. మనోహర్ ఇదంతా విని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఆంటీ ఏమంటున్నారు మీరు అని అంటుంది. అదేంటమ్మా నీకు అర్థం కాలేదా, బాగి ప్రెగ్నెంట్ అయింది అని చెప్తారు నిర్మలమ్మ. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మేడం కంగ్రాచులేషన్స్ మేడం అని చెప్తారు. ఇంకా బాగి అయితే సైలెంట్గా ఉంటుంది. ఇంకా అలా అమర్ ఏం చెప్పాలో అర్థం కాక అలా అక్కడి నుండి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకా అందరూ చూస్తుండగానే నిర్మలమ్మ బాగి దగ్గరికి వచ్చి, చూడమ్మా మిస్సమ్మ, నువ్వు మా ఇంటికి కోడలుగా అడుగుపెట్టినప్పటి నుండి ఈ ఇంటి కోడలిగా నువ్వు అన్ని బాధ్యతల్ని నెరవేర్చావు. కానీ నువ్వు ఎప్పుడు అమ్మవవుతావోనని మేమందరం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాం. నిన్ను అమర్ ఎప్పుడు భార్యగా ఒప్పుకుంటాడా అని మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. మొన్న హోమం జరిపించినప్పుడు కూడా అందరూ నానా మాటలు అంటుంటే నేను మీ మావయ్య ఎంతో ఎంతో బాధపడ్డాం. కానీ ఇప్పుడు మా బాధలన్నింటినీ తొలగించి త్వరలోనే మాకొక మనవడినో మనవరాలనో ఇవ్వబోతున్నావు. మాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని నిర్మలమ్మ బాగీని హక్ చేసుకుంటుంది. అదంతా వెళ్ళిపోయాడనుకొని చెప్తారనమాట అమర్. కానీ అమర్ అక్కడే ఉండి వింటూ ఉంటాడు. అమర్ని చూస్తుంది మనోహరి. ఇంకా అమర్ అయితే అలా చూస్తూ ఉంటాడు, కానీ ఏమీ మాట్లాడకుండా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అప్పుడే మనోహరి బయటికి వెంటనే వస్తుంది. అమర్, అమర్ ఆగు అమర్ అని అంటుంది. ఏంటి మనోహరి అని అడుగుతారు. అమర్, నేను నిన్ను అడగచ్చు అడగకూడదు నాకు తెలియదు అమర్, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఇంకా ఆరు జ్ఞాపకాల్లోనే ఉన్నావని నాకు తెలుసు అమర్. నీకు ఆరు అంటే ఎంత ఇష్టమో, ఆరు నువ్వు ఎంతలా ప్రేమించావో నాకు తెలుసు. కానీ ఇదంతా ఏంటి అమర్ అని అడుగుతుంది మనోహరి. ఇంకా ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. అలా ఇంకా అమర్, ఎస్ ఇప్పుడు అర్థమైంది. అమర్ ఒకవేళ సమాధానం చెప్పి ఉంటే అమర్ బాగీని భార్యగా యాక్సెప్ట్ చేశారు. కానీ సమాధానం చెప్పలేదంటే అమర్కి కూడా ఈ విషయం కొత్తగానే ఉంది. ఈ విషయాన్ని బేస్ చేసుకొని ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక గందరగోళాన్ని సృష్టించచ్చు అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది క్రూయల్గా మనోహరి. ఇంకా మనోహరి లోపలికి వచ్చి, ఆంటీ మీరు పాత పద్ధతుల ద్వారా కన్ఫర్మ్ చేసేస్తే ఎలా, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళమని చెప్పండి అని అంటుంది మనోహరి. ఇంకా అప్పుడే నిర్మలమ్మ, అమ్మ మనోహరి, మాకు ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, అయినా మేము ఎంతమందిని చూసాము, ఖచ్చితంగా బాగీ ప్రెగ్నెంటే అని చెప్తూ ఉంటారు. బాగీకి కూడా పాపం ఏమీ అర్థం కాదనమాట. ఇంకా అలా అనామిక పక్కన వచ్చి కూర్చొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మా అనామిక, నీ నోటి మాటేనమ్మా, నువ్వు మొన్న అన్నావో లేదో ఇవాళ మా కోడలు ప్రెగ్నెంట్ అయింది, నిజంగా నీకు ఎంత thanks చెప్పినా తక్కువే అని అంటారు శివరాం. అయ్యో ఇందులో నాదేముంది అంకుల్, నేను చెప్పాను కదా మీరు సంతోషంగా ఉంటారని, చూసారా ఆ దేవుడు మీ జీవితంలోకి సంతోషాన్ని ఎలా తీసుకువచ్చారో. మేడం, అందరూ హ్యాపీగా ఉంటే మీరేంటి డల్గా ఉన్నారు అని అడుగుతుంది అనామిక. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఏమైంది, ఎందుకని మేడం ఇంత బాధపడుతున్నారు? లేదు, ఏదో జరుగుతుంది. అనామిక బాగీతో, మేడం అందరూ సంతోషంగా ఉంటే మీరు మాత్రం ఎందుకండి డల్గా ఉన్నారు? ఇది మీరు సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం కదా అని అంటుంది. ఇంకా బాగి, నాకు ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు, కాస్త నాకు స్పేస్ ఇవ్వు అనామిక అని అంటారు. మేడం, మిమ్మల్ని చూస్తుంటే ఏదో తెలియని బాధలో ఉన్నారు, అది ఏంటో చెప్పండి అని అడుగుతుంది పాపం పక్కన కూర్చొని అనామిక. అనామిక, ఎందుకో నిన్ను చూస్తుంటే చాలా దగ్గర మనిషిలా అనిపిస్తున్నావు, అందుకే నీకు చెప్పాలనిపిస్తుంది. ఆయన నన్ను ఎప్పుడూ భార్యగా యాక్సెప్ట్ చేయలేదు. ఆయన జ్ఞాపకాల్లో ఆయన మాటల్లో ఎప్పుడూ ఆరు అక్కే ఉంటూ ఉండేది. ఆరు అక్క గురించే ఆలోచిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇది ఎలా జరిగిందో కూడా నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. ఇంకా ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. మేడం, మీరు చెప్పేది నిజమా? కానీ అలా ఎందుకు అనుకుంటారు మేడం? ఏమో మీకు తెలియకుండానే ఏమైందో మనకు తెలియదు కదా, కాబట్టి మీరు అలాంటి ఏమీ కంగారు పెట్టుకోకండి, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది అనామిక. ఆలోచనలో పడుతుంది బాగి. ఇది ఇలా ఉండగా అమర్ అరుంధతి రూమ్కి వెళ్తాడనమాట. అరుంధతి రూమ్కి వెళ్ళి ఇంకా చీకటిగా అరుంధతితో సపరేట్ రూమ్ ఉంటుంది కదా స్పెషల్గా, ఆ రూమ్కి వెళ్ళి అరుంధతి ఫోటో ముందు చూస్తూ అరుంధతితో మాట్లాడుతూ ఉంటాడు. ఆరు అని పిలుస్తారు. వెంటనే అనామికకి ఆ గొంతు వినపడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అనామిక ఏంటి మొత్తం మొత్తం వెతుకుతూ ఉంటుంది, ఎక్కడి నుండి నా వాయిస్ వస్తుంది అని చెప్పి అలా ఇంకా మొత్తం వెతుకుతూ ఉంటుందన్నమాట అనామిక. ఆరు, నువ్వే నా ప్రాణం అనుకున్నాను, నిన్ను ఈ లోకంలో నువ్వు లేవంటే నాకు ఆ విషయం జై డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అనుకున్నాను. కానీ మిస్సమ్మ ఇప్పుడు తల్లి కాబోతోంది. మిస్సమ్మకి ఒక పాప బాబో పుట్టబోతున్నాడు. కానీ ఇదంతా ఎలా జరుగుతుందో ఏమవుతుందో నాకేమీ అర్థం కావట్లేదు. నిన్ను దాటి నేను బాగీని భార్యగా యాక్సెప్ట్ చేశాను, కానీ ఎందుకో నా మనసంతా ఏదో అలజడిగా అనిపిస్తుంది. నా మనసుకి ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఈ విషయాన్ని బాగీతో షేర్ చేసుకుందామన్నా ఒక కాబోయే తల్లిగా తనకి చాలా ఆశలు ఉంటాయి. ఇప్పుడు నేను నీ విషయం చెప్తే నాది స్వార్థమవుతుంది, తన మనసుని బాధ పెట్టిన వాడినవుతాను. నాకేం చేయాలో అర్థం కావట్లేదారు, అర్థం కావట్లేదు అని పాపం అలా ఇంకా కళ్ళు మూసుకుంటాడనమాట అమర్. ఇంకా ఫోటో దగ్గర కళ్ళు మూసుకునేసరికి ఒక్కసారిగా అనామికలోకి అరుంధతి వస్తుంది. అరుంధతి వచ్చి అనామికలోకి ఇంకా అలా అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏవండి అని పిలుస్తుంది. అరు అని అంటారు అమర్. ఏవండి, కళ్ళు తెరవద్దు, కళ్ళు తెరవకండి, నేను చెప్పేది మాత్రమే వినండి అని అనామికలో అరుంధతి ఉంది కాబట్టి అనామికే మాట్లాడుతూ ఉంటుందన్నమాట, అరుంధతినే. ఏవండి, ఇవాళ ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మీకు ఇంకొక వారసుడో వారసురాలో పుట్టబోతుందని చాలా సంబరాలు చేసుకుంటున్నారు. అలాంటిది మీరు ఎందుకండి, ఎందుకు ఇంకా ఇంతలా వేదన పడుతున్నారు, ఇంత కన్ఫ్యూజన్గా ఉన్నారు? ఏమైంది మీకు? ఎందుకు ఎందుకు బాధపడుతున్నారు? మిస్సమ్మ చాలా మంచిది. నాకు బాగీ గురించి అనువనువు తెలుసు. నా చెల్లెల గురించి నాకు తెలియదంటారా అని అంటుంది అరుంధతి. అది కాదారు అని అంటారు అమర్. ఏవండి, నేను చెప్తున్నాను, అరుంధతిగా నేను చెప్తున్నాను, మీరు బాగి కలిసి ఉండడమే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అంతే తప్ప మీరు ఇంకా నా జ్ఞాపకాల్లోనే ఉండి బాధపడుతూ ఉండడం నాకు ఇష్టం లేదు. కాబట్టి మీరు మీరేమీ బాధపడకండి, తనని యాక్సెప్ట్ చేయండి. నన్ను ఎలా చూసుకున్నారో తనని కూడా అలానే చూసుకోండి అని చెప్పి ఇంకా అమర్ తలపై చేయి వేసి ప్రేమగా నిమిరి అలా ఇంకా వెళ్ళిపోతుంది అక్కడి నుండి స్పీడ్గా అరుంధతి. ఇంకా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తాడు అమర్, కనిపించదు, అరుంధతి ఫోటోనే ఉంటుంది. అరు, నువ్వు నువ్వు నాతో మాట్లాడావా? నువ్వు నాతో మాట్లాడావా అరు? అరు, బ్రతుకున్నప్పుడు నువ్వు చెప్పిందే విన్నాను, నువ్వు చెప్పిన పనే చేశాను, నిన్ను ఎప్పుడు ప్రేమగానే చూసుకున్నాను. ఇప్పుడు నువ్వు చెప్పినట్టే నేను ఖచ్చితంగా బాగిని మిస్సమ్మని ప్రేమగా చూసుకుంటాను చూసుకుంటానారు అని ఇంకా పాపం అలా కన్నీళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇంకా బాగి రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. అమర్ బాగి రూమ్కి వస్తారు. ఏమండి, నేను మీతో మాట్లాడాలి అని అంటుంది. ఏంటి బాగి అని అడుగుతారు అమర్. అది కాదండి, నాకేమీ అర్థం కావట్లేదు.
అసలు ఏం జరుగుతుందో ఏమవుతుందో నిజంగా అర్థం కావట్లేదండి. ఎందుకంటే అసలు నేను ప్రెగ్నెంట్ ఏంటి అని అంటుంది బాగీ. ఇంకా బాగీని అలా ప్రేమగా దగ్గరికి తీసుకొని అమర్, చూడు బాగీ, నువ్వు ఏమీ ఆలోచించొద్దు, నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు, నువ్విప్పుడు హ్యాపీగా ఉండాలి, నేను కోరుకునేది అదే. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండడమే నేను చూసుకోవాలి. నా ఆరు కూడా కోరుకునేది అదే. ఇకపై నీకు ఎలాంటి భయాలు ఎలాంటి బాధలు ఉండకూడదు. నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ తీసే మన వారసున్న వారసురాల్ని మనం ఖచ్చితంగా ఈ భూమిపైకి వచ్చేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తారు. ఇంకా ఒక్కసారిగా అలా బాగీ అయితే అమర్ని హక్ చేసుకుంటుంది. అమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా దూరం నుండి చూస్తూ ఇంకా అరుంధతి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అనామిక దగ్గరికి చిత్రగుప్త వస్తారు. వచ్చి, బాలిక బాలిక, నీవు ఇప్పుడు సంతోషముగా ఉన్నావు కదా, ఆ దుష్ట బాలిక పని కూడా ఇంకొక రెండు మూడు రోజుల్లో ముగియును, కాబట్టి మనం వెళ్ళిపోదామా బాలిక అని అడుగుతారు. వావ్ సార్ మేడం, ఇలా ఉంటే ఎంత ఆనందంగా ఉందో అని అనామిక మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఈ బాలిక ఇటుల చేసినదేమి అని ఇంకా అలా బాధపడుతూ ఉంటారు విచిత్రగుప్త. రేపే పౌర్ణమి, రేపు ఖచ్చితంగా ఈ బాలికలోకి ఆ అరుంధతి శక్తి వచ్చును, అప్పుడు ఆపుట ఎవరి తరమూ కాదు. ఇప్పుడు ఏమి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు విచిత్రగుప్త. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగీని కళ్ళు మూసి హాల్లోకి తీసుకువస్తూ ఉంటాడనమాట అమర్. ఏవండి, ఏంటండి, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడుగుతుంది బాగీ. ఉండు మిస్సమ్మ, చెప్తాను కదా అని అంటారు. అదేంటండి మళ్ళీ కొత్తగా మిస్సమ్మ ఏంటి అని అడుగుతుంది. అదే బాగి, ఆగాగు అని చెప్పి ఇంకా అలా తన్నైతే తీసుకువెళ్తూ ఉంటారనమాట. అలా ఇంకా తీసుకువెళ్ళేసరికి ఇంకా కళ్ళు తెరిచి చూసేసరికి అందరూ బ్లాస్ట్ చేస్తూ ఇంకా బాగీకి welcome చెప్తూ ఉంటారు. బాగీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి ఇదంతా అని అడుగుతుంది. ఏంటి కోడలి పిల్ల, ఎప్పుడు నువ్వే మాకు సర్ప్రైజ్ ఇస్తావా ఏంటి, మేం మీకు సర్ప్రైజ్ ఇవ్వకూడదా, ఒకసారి ఇటు చూడు అని అంటారు. ఇంకా అక్కడ ఒక పెద్ద కేక్ ఉంటుంది. Welcome to baby అని చెప్పి ఆ కేక్ పై రాసి ఉంటుంది. ఇంకా బాగీ అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట.
అమ్మా, నీకు వచ్చే వారసుడికి ప్రతి నెల ఇలా కేక్ కట్ చేస్తూనే ఉంటాం, సెలబ్రేషన్స్ చేస్తూనే ఉంటాం, మాకు వాడంత స్పెషల్ అని చెప్పి ఇంకా నిర్మలమ్మ సీతారామ సారీ నిర్మలమ్మ అండ్ శివరాం ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అందరూ. అంజు మాత్రం జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అలా కేక్ అందరి ముందు కట్ చేసి ఇంకా అమర్ అయితే బాగీకి తినిపిస్తూ ఉంటాడు. ఇదంతా చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛా, ఏంటి ఇలా జరిగింది, ఏం చెయ్యాలి నేను, నేను అనుకున్నదన్నీ రివర్స్ అయిపోతున్నాయి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది బాగీ కోపంగా. అమర్ అమర్ బాగి వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా సెలబ్రేషన్స్లో మునిగిపోతారు హ్యాపీగా అమర్ బాగి ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.